అందరికీ నమస్కారం అండి. ఈరోజు మన నర్సీపట్నం కాన్స్టిట్యున్సీ నుంచి నాకు పౌర సన్మానం చేయాలని చెప్పి పెద్దలు కోరారు. సరే, ఈవేళ ఎవరూ ఊహించని విధంగా మీ అందరికీ తెలుసు, నాకు 25 సంవత్సరాల వయసులో శ్రీ నందమూరి తారక రామారావు గారు రాజకీయాల్లోకి పిలిచారు. అప్పుడు నాకు 25 సంవత్సరాలు. ఆ పెద్ద ఆయన దీవించి రాజకీయాల్లోకి పిలిచారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు 42 సంవత్సరాలు మీ అందరి దయ వల్ల రాజకీయాల్లో అంచెలంచెలుగా ఎదుగుతూ వచ్చా. ఇందాక మన ఎంపీ గారు చెప్పినట్టు నాకు ఆ భగవంతుని దయ వల్ల, ఎన్టీ రామారావు దయ వల్ల ఎవరికీ రాని అదృష్టం. 10 సార్లు పోటీ చేశాను, 7 సార్లు ఎమ్మెల్యేగా గెలిచాను, ఒకసారి ఎంపీగా గెలిచాను, 5 సార్లు మంత్రి చేశాను. ఇది సాధారణంగా ఎవరికో కానీ అదృష్టం రాదు. నాకు వచ్చిందంటే మీ నర్సీపట్నం నియోజకవర్గ ప్రజల తాలూకు ఆశీర్వాదం అని చెప్పి సందర్భంలో మనం చేస్తున్నాను. నేను ఎన్ని జన్మలెత్తినా మీ రుణం తీర్చుకోలేను. నాకు కావాల్సింది దండలో సాలువాలు కాదు, మీ అభిమానం. ఇన్ని సంవత్సరాలు ఏకధాటిగా రాజకీయం చేసిన వాళ్ళు అతి తక్కువగా ఉంటారు రాష్ట్రం మొత్తం మీద. అటువంటి అవకాశం నాకు దొరికిందంటే అది మీ ఆశీర్వాదం కాదా? మీరు పెట్టిన రాజకీయ భిక్ష కాదా? దానికి నేను రుణం తీర్చుకోవాల్సిన బాధ్యత నాకు లేదా? అందుకే నేను గతంలో కూడా ఇవాళ నర్సీపట్నంలోకి ఒక అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయంటే ఆ రోజు తెలుగుదేశం పార్టీలో అనేకమైన కార్యక్రమాలు చేస్తాం. రాజకీయం జూదంలో మారిపోయింది. గెలుస్తూ ఉంటాం, ఓడుతూ ఉంటాం, కానీ రాజకీయాల్లో విలువలు మాత్రం కాపాడుకోవాల్సిన అవసరం ఉంది. మొన్న గత ప్రభుత్వంలో ఎందుకు సాఫ్ట్గా మాట్లాడుతానంటే నేను ఇక్కడ కుర్చీలో కూర్చున్నాను. చంద్రబాబు గారు నాకు నోటికి ప్లాస్టర్ వేసేసారు. మామూలు ఇంత ముందులాగా మాట్లాడడానికి నాకు అవకాశం లేదు. అధ్యక్ష అంటే ఏమమ్మా అని అన్నారు.
అంటే ఆ కుర్చీ తాలూకు విలువ అది, రాజ్యాంగబద్ధమైనటువంటి కుర్చీ అది. ఎవరికో కానీ అదృష్టం రాదు. ఈ రాష్ట్రంలో కొద్ది మంది ప్రతిభా భారతి, తంగి సత్యనారాయణ గారు, ఇటువంటి పెద్దలు ఎంతోమంది ఆ కుర్చీలో కూర్చొని రూలింగ్ ఇచ్చారు. ఇప్పుడు నాకు చంద్రబాబు నాయుడు కుర్చీలో కూర్చోబెట్టారు. నా బాడీ లాంగ్వేజ్గా కుర్చీకి సరిపోతుందో లేదో నాకు అర్థం కావట్లే, అది బాధ నాకు ఇప్పుడు. సరే, పెద్దలు ఇచ్చారు. నేను మొన్న అసెంబ్లీలో మాట్లాడుతూ మీరు అందరూ చూసి ఉంటారు. నాకు మీరు ఇచ్చింది, చంద్రబాబు నాయుడు గారు నాకు ఇచ్చింది పదవి కాదు, బాధ్యత. ఆ బాధ్యతను భుజాల వేసుకొని నేను పనిచేస్తాను. నష్టపోయిన ఈ రాష్ట్రాన్ని కాపాడుకుందాం. మీరందరూ ఎంతో కష్టపడి నన్ను 5 సంవత్సరాలు ఈ పోలీసులు వీళ్ళందరూ ఎంత ఇబ్బంది పెట్టారో మీకు తెలుసు. ఏ పోలీసులైతే గోడ దుంకి నన్ను అరెస్ట్ చేశారో అదే పోలీసులు నాకు సెల్యూట్ కొడుతున్నారు ఈవేళ. అది దేవుడు రాసిన స్క్రిప్ట్. అదే దేవుడు రాసిన స్క్రిప్ట్ అంటారు చూసారా, అదే. అంచేది మనం కూడా నేను మనం చేస్తున్నాను ఈవేళ. నా మీద చాలా బాధ్యత ఉంది. అసెంబ్లీని రన్ చేయాలి. 175 మంది ఎమ్మెల్యేని నేను కంట్రోల్ చేసుకుంటూ నడిపించాలి. మరో పక్క నాకు జీవితాన్ని ఇచ్చిన మిమ్మల్ని అందరినీ కాపాడుకోవాలి అభివృద్ధి పరంగా. ఇంత బాధ్యత నాకు ఉంది. అందుకని నేను మనం చేస్తున్నాను. నాకు భగవంతుడి దయ వల్ల రమేష్ గారు నాకు తోడు దొరికారు ఈవేళ. నిజంగా ఆ రోజు రమేష్ గారు నాకు ఫోన్ చేసి అనకాపల్లి ఎంపీ టికెట్ నాకు ఇస్తా అన్నారు, ఏం చేయమంటారు అయ్యన్న గారు? నాకు పరిచయం ముందు నుంచి పరిచయం ఉంది నాకు. అడిగితే లేదు బ్రదర్ రండి, మీరు గెలుస్తారు, గెలిపించుకుంటాం మేము. కాకపోతే మీరు గెలిస్తే తర్వాత ఈ అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గంలో మీరు ఇండస్ట్రియలిస్ట్ కాబట్టి రెండో మూడో ఇండస్ట్రీస్ పెట్టండి, మా కుర్రోళ్ళకు ఉద్యోగాలు ఇవ్వండి అని చెప్పి అడిగారు. అది ఆ రోజు మాట ఇచ్చారు. ఇంచేదంటే సెంట్రల్ గవర్నమెంట్లో అతను పెద్ద ఇన్ఫ్లుయెన్స్ ఉన్న వ్యక్తి నాకు తెలుసు. డైరెక్ట్గా హోమ్ మినిస్టర్ గారి దగ్గరికి వెళ్ళి నాకు ఇది కావాలని చెప్పి అడిగే శక్తి యుక్తి ఉన్నటువంటి వ్యక్తి రమేష్ గారు. అంచేత వారు మేమందరం కలిసి ఇక్కడ మా టీం అంతా ఉంది, తెలుగుదేశం పార్టీ టీం అంతా ఉంది. మన కూడా జనసేన, బీజేపీ, తెలుగుదేశం కలిపి ఒక కూటమిగా ఏర్పడ్డాం. మన కూడా పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీ బ్రహ్మాండంగా మాట్లాడారు, మీరందరూ చూశారు.
కాలేజీలో అల్లరి చేసి కుర్రోడు ప్రిన్సిపాల్ ఇది ఎలాగుంటుందో అలాగ ఉందన్నారు నన్ను. నిజమే, ఒక విధంగా అది కూడా కరెక్టే. నేను ఒకటే మనం చేస్తున్నాను, రమేష్ గారు, మేము, మా జిల్లా తెలుగుదేశం పార్టీ టీము, జనసేన, బీజేపీ అందరం కలిసి మా బాధ్యత నిర్వహించి మన ప్రాంతాన్ని కాపాడుకుంటూ మీరు అందించినటువంటి సహకారానికి మీ రుణం తీర్చుకుంటామని కూడా ఈ సందర్భంలో మీ అందరికీ మనం చేస్తున్నాను. నా ముందు చాలా సవాళ్ళు ఉన్నాయి. గత ప్రభుత్వంలో ఎవరిని విమర్శించకూడదు, నేను ఆ కుర్చీలు కూర్చున్నాను కాబట్టి. గత ప్రభుత్వంలో ఎంతో నష్టం జరిగింది రాష్ట్రానికి. మీరు రోజు పేపర్ చూస్తున్నారు, టీవీ చూస్తున్నారు. ఇప్పుడు ఆ నష్టాన్ని పూరించాలి మనం. మళ్ళీ మీకు కావలసిన అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుంటూ వెళ్ళాలి. అన్ని సవాళ్ళు ఇవాళ మన ముందు ఉన్నాయి. అయినా పర్లే, వీళ్ళంతా స్టేజ్ మీద ఉన్న నాయకులందరూ ఆశీర్వాదం ఉంది, మీ తాలూకు ఆశీర్వాదం ఉంది. నన్ను ఎవ్వరు ఏమి చేయలేరు, చేసి తీరుతాం. ఏదో బాధపడి తెస్తాం, చేద్దాం. నేను ఇక్కడ ఉన్న నాయకులందరినీ కూడా పిలిచి నాకు దండలేసి సాల్వా కప్పాల్సిన మీరు. నాకు సభాపతిగా చాలా బాధ్యతలు ఉన్నాయి. మీరు చాలామంది అనుకున్నారు అయ్యన్న పాత్రుడు గారు సభాపతి అయిపోయారు, మాకు అందుబాటులో ఉండరేమో అని. నాకు అన్నిటికంటే ముఖ్యం నర్సీపట్నం. నాకు ఈ గౌరవాన్ని ఇచ్చింది నర్సీపట్నం. మీ రుణం తీసుకోవాల్సిన బాధ్యత ఇవాళ నా మీద ఉంది. తర్వాత ఏమన్నా మిగతావన్నీ తర్వాతే. ఈవేళ మీరు చూశారు, నాకు కొంచెం బిజీగా ఉన్న షెడ్యూలే. అసెంబ్లీ అంతా కూడా నడిపించుకోవాలి నేను. కష్టం, బిజీ షెడ్యూలే నాకు. అయినా మీరు ఏమీ అనుకోవసరం లేదు. నేను ప్రతి అసెంబ్లీ టైంలోనే విజయవాడలో ఉంటాను తప్పించి మిగతా టైంలో అంతా ఇక్కడే ఉంటాను నేను. నా తరపున నా పెద్ద కొడుకు విజయ్, రాజేష్ కూడా ఇక్కడ మా స్టేజ్ మీద ఉన్న మన నర్సీపట్నం నాయకులు చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ కూడా మీకు అందుబాటులో ఉంటారు. నేను ఉండవసలే. మీరు మా ఇంటికి ఎవరు వచ్చినా ఎప్పుడు వచ్చినా విజయ్, రాజేష్ ఉంటారు, వాళ్ళు చెప్పండి, వాళ్ళు నాతో టచ్లో ఉంటారు. మీకు కావాల్సిన పని ప్రతి పని చేయడం కోసం మా కుటుంబం అంతా మీకు రుణపడి ఉంటుందని చెప్పి ఈ సందర్భంలో మీ అందరికీ మనం చేస్తున్నాను. ఈవేళ మన ముందు చాలా ఛాలెంజ్లు ఉన్నాయి. ఇందా జనసేన నాయకులు చెప్పారు, తాండవ, రమణాపల్లి, ప్రభుత్వ ఆసుపత్రి, కాలేజీలు, టిడ్కో ఇళ్ళు రంగులేసి ఖాళీగా ఉంచారు. ఇప్పుడు మళ్ళీ నేను వచ్చి రంగులేయాలా? వేస్తా, తప్పదు. రంగులేస్తాం, బాగు చేస్తాం, మళ్ళీ వాళ్ళందరికీ ఆ ఇల్లు ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటాం.